పార్టీ ఆస్తులకు ఎవరైనా నష్టం కలిగిస్తే సహించేది లేదని కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు అంబటి కృష్ణారావు అన్నారు. నగరంలోని ఇందిరా విజ్ఞాన్ భవన్లో సోమవారం విలేకరుల సమావేశం నిర్వహించి ఆయన మాట్లాడారు. ఈ నెల ఏడో తేదీన కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగిన అగ్ని ప్రమాదం విషయమై పార్టీ నాయకులు మాట్లాడుకోవటం జరిగిందన్నారు. విషయం బయటకు వెళ్లకుండా జాగ్రత్త పడదామని తామంతా ఒప్పందానికి వచ్చినట్లు వివరించారు. అయితే గత వారం రోజులుగా ఈ విషయం బయటకు రావటం, పత్రికల్లో కథనాలు వెలువడటంతో ఈ అగ్ని ప్రమాదంలో కుట్రకోణం ఉందన్న అనుమానం కలుగుతోందని కృష్ణారావు అన్నారు. ఈ వ్యవహారంలో రాష్ట్ర స్థాయిలో చర్చనీయాంశంగా మారటంతో తాను అధిష్టానం దృష్టికి తీసుకువెళ్లినట్టు చెప్పారు. దీనిపై పోలీసులకు ఫిర్యాదు చేశానని అంబటి కృష్ణ వివరించారు. రాకేష్ రెడ్డి ఆదివారం పార్టీ కార్యాలయంలో సమావేశం ఏర్పాటు చేసి రాజశేఖర్ రెడ్డి, షర్మిలారెడ్డి అంటూ ఏకవచనంతో మాట్లాడటం సబబు కాదన్నారు. డీసీసీ అధ్యక్షుడిగా తాను నియామకం అయినప్పటికీ తనకు సమాచారం ఇవ్వకుండా మాజీ డీసీసీ అధ్యక్షులు పేడాడ పరమేశ్వరరావు విలేకరుల సమావేశం నిర్వహించటం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ జిల్లా పగ్గాలు అప్పగించటం పట్ల పార్టీ అధిష్టానానికి కృతజ్ఞతలు తెలిపారు.
వాస్తవంగా ఈ జరుగుతున్న పరిణామాలు చూస్తే ఇప్పుడు నాకు అనుమానం వస్తుంది, దీంట్లో ఖచ్చితంగా కుట్రకోణం ఉందేమని. కట్టుకొని పేపర్లో రాయించి, పని కట్టుకొని మీడియాలో రాపించి, పది కట్టుకొని పదే పదేగా ఏ రకమైనటువంటి ఏ రకమైనటువంటి పదవి కానీ ఏ రకమైనటువంటి అర్హత లేకుండా నిన్న ఒక ఇరవై నుంచి ముప్పై మంది నేరుగా పార్టీ ఆఫీసులోకి వచ్చి యాజ్ ఏ డీసీసీ ప్రెసిడెంట్గా పర్మిషన్ కూడా అడగకుండా, ఇంటిమేషన్ కూడా చేయకుండా పత్రికలో ప్రెస్ మీట్ నిర్వహించారంటే వాళ్ళకున్న విజ్ఞానత ఎంత ఉందో, వాళ్ళకున్న పరిణితి ఎంత ఉందో, వాళ్ళకున్న రాజకీయ అవగాహన ఎంత ఉందో, ఎదుటి మనుషులను గౌరవించాలనే ఆలోచన ఎంత ఉందో ఇది చాలా క్లియర్ కట్గా చిన్న విషయమే అర్థమవుతుంది. పైగా మాకు స్టేట్కి ex working president Rakesh Reddy అని ఆయన నిన్న ఒక మాట చెప్తున్నాడు. రాజశేఖర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, ఎర్రది వైఎస్ షర్మిలారెడ్డి అని ఏకవచనంగా చెబుతూ లెగసీ గురించి మాట్లాడుతున్నాడు. ఏటా లెగసీ నాకు అర్థం కాదు, ఈయనకే లెగసీ ఉన్నదో అర్థం కావడం లేదు. అలా మాట్లాడడానికి కూడా ఈయనకున్న అర్హత ఏంటి కూడా అర్థం అవ్వట్లేదు. ఏ హోదాలో ఆయన శ్రీకాకుళం పార్టీ ఆఫీస్ని ఇని విజిట్ చేస్తాడు?
చెప్పాలంటే ఆమె ఎలక్షన్ ముందు ఒక రెండు మూడు నెలల ముందే మాత్రమే ఆమె పీసీసీగా ఛార్జ్ తీసుకుంది. ఈయన పద్దెనిమిది నెలల పాటు వర్కింగ్ ప్రెసిడెంట్గా సుమారు రెండేళ్ళ యూత్ కాంగ్రెస్ ఒక రెండేళ్ల పాటు యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా ఉంటూ కనీసం ముప్పై నాలుగు, నేను నేరుగా చెప్తున్నాను, ముప్పై నాలుగు ఎమ్మెల్యే టికెట్లు ఉత్తరాంధ్రలో ఆయన ప్రోద్బలంతో ఇవ్వడం జరిగింది. ఒక్క ఎమ్మెల్యే కూడా రెండు వేలు వెయ్యి రూ వెయ్యి రూపాయలు సింగిల్ డిజిట్ కూడా ఓట్లు రానటువంటి సందర్భాలు ఉన్నాయి. ఈయన ఎంతకీ టికెట్లు అమ్మేశాడో అర్థం కావాలి, తెలియజేయాలి, చెప్పాలి ఎంత కుంభకోణం జరిగిందో. అదే కాకుండా డీసీసీ కేవలం అసలు కాంగ్రెస్ పార్టీ అన్యాయం చేసింది, కాంగ్రెస్ పార్టీ కుట్రపూర్వకంగా వ్యవహరిస్తుంది, కాంగ్రెస్ పార్టీ పెద్దలు ఏది వ్యక్తిగత గ్రడ్జి తీసుకుంటుంది, కక్షలు పెట్టించుకుంటుంది, కక్షలు పెట్టి కేసులు పెట్టుకుని కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉందా? కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేయడానికి ఎక్కడ ఏ పవర్లో ఉంది? ఆ మాత్రం ఇంగిత జ్ఞానం కూడా ఈయనకి లేదే. తీరా చూస్తే ఈయన ఈయన చేసినటువంటి అక్రమాలు కోకోలలు ఉన్నాయి, నాకు తెలుసు. ఈయన డీసీసీ ఎలాగిచ్చాడు? అసలు ఈయనెవరు? రెండు వేల పద్నాలుగు ముందు ఈయనెవరు? ఈయనకున్న రైట్ ఏంటి? ఈయనకి కాంగ్రెస్ పార్టీ యూత్ ప్రెసిడెంట్గా, వర్కింగ్ ప్రెసిడెంట్గా ఇస్తే ఆ బాధ్యతలు ఈయన నెరవేర్చ నెరవేర్చడంలో విఫలమయ్యి పార్టీ మొత్తాన్ని సర్వనాశనం చేసేసి డీసీసీలతో సహా ఎమ్మెల్యే టికెట్లతో సహా ఈ వర్కింగ్ ప్రెసిడెంట్లే పూర్తిగా అమ్మేసి పార్టీని దుంపనాశనం చేసేశారు. ఇప్పుడు ఉన్నదో కొద్దో గొప్ప పార్టీని బలోపేతం చేసే ప్రయత్నం చేయడం మానేసి పార్టీ తాలూకా ఇమేజ్ని, పార్టీ తాలూకా పరువు ప్రతిష్టని రోడ్డుని కలిపేయడానికి ఈ పెద్ద మనుషులు తయారైనారే తప్ప వీళ్ళ వల్ల చేసిన ఒదిగింది కానీ వీళ్ళ వల్ల పార్టీకి ఏమాత్రం లాభం లేదన్నది నా యొక్క ప్రధాన ఉద్దేశం. పైపెచ్చు ఈయనిచ్చిన ఎంపీ టికెట్కి ఈ నియోజకవర్గంలో ఎన్ని ఓట్లు వచ్చినాయో తెలుసా మిత్రులారా? రాష్ట్రంలో జరిగినటువంటి ఇరవై నాలుగు ఎంపీ టికెట్లకు ఓన్లీ శ్రీకాకుళం ఎంపీ ఎంపీకి మాత్రం ఏడు వేలు వచ్చాయి. ఈ పెద్ద మనిషికి పది నెలల్లో పది నెలల్లో పది నెలల్లో ఒక డీసీసీ అధ్యక్షుడు, ఒక పార్లమెంటు టికెటు, ఈయన ఈ జిల్లాలో కనీసం ఆల్మోస్ట్ అన్ని ఎమ్మెల్యే టికెట్లు అమ్మేసుకున్నారన్నది నా నా తాలూకు వాదన.
ఎంత కాంగ్రెస్ పార్టీ చేస్తే ఈయనకు వచ్చింది ఏడు వేల రూపాయలు, ఏడు సారీ ఏడు వేల ఓట్లు. వీళ్ళు రాజకీయాల గురించి, రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యవస్థల గురించి ఏదేదో మాట్లాడడం చాలా విడ్డూరం. పైపెచ్చేది అంటారు. నేను క్షమాపణ చెప్పడం కానీ లేదా నేనేమైనా ఈ ఈ తాలూకు జరిగిన విషయాన్ని ఏ రకమైనటువంటి ఆ పత్రికల్లో వస్తున్నవి ఏవి అవి వాస్తవాలు కాదన్నది పత్రికా ముఖంగా మీకు నేను తెలియజేస్తున్నాను. పైగా నేను ఏ విషయాన్ని మీకు ఇంకా పూర్తిగా చెప్పను, త్వరలో దాన్ని నేను ప్రకటిస్తాను. ఈయన గారు పాత్ర ఏటో, ఈయన గారు యాక్టర్ ఏటో, ఈయన వ్యవహారం ఏటో పూర్తి స్థాయిగా దీన్ని నేను ముందుకు తీసుకెళ్తాను. అదేవిధంగా ముఖ్యంగా ఈరోజు నుంచే జిల్లాలో ఉన్న అన్ని నియోజకవర్గాలు మండల కమిటీలు, జిల్లా కమిటీలు గ్రామ స్థాయిలో బలోపేతం చేయడం పూర్తి స్థాయిగా జరుగుతుంది. కాబట్టి మీకు నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ దీన్ని ఇక్కడితో ముగిస్తున్నాను. కృతజ్ఞతలు.